నమస్కారం అండి రైతు సోదరులకు. నేను మీ రైతన్న సీడ్స్ పెస్టిసైడ్స్ సన్నీనండి. ఇప్పుడు మనం ఎస్లింగోటం గ్రామంలో ఉన్నాము, కనగల్ మండలం, నల్గొండ జిల్లా. ఇప్పుడు ఈ రైతుకు వచ్చేసి కొత్త కలుపు సమస్య వచ్చిందండి. అయితే మన దగ్గరకు వస్తే మందు ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా పనిచేసింది, ఆ కలుపు అనేది ఈ గ్రామంలో ఉధృత ఏ విధంగా ఉన్నది అనేది రైతు మాటలు తెలుసుకుందామండి. నమస్తే అన్న, మీ పేరన్న?
నా పేరు శంకర్ ప్రసాద్.
శంకర్ ప్రసాద్ అన్న, మీరు మా దగ్గరికి రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ దగ్గరికి ఏ విధంగా వచ్చారు ఫస్ట్?
నేను పొలంలో కలుపుందని మా ఎమ్మటుండే మా బాబాయ్ని అడిగిన. మా బాబాయ్ ఇంతకుముందుకు రైతన్న సీడ్లో ఇంతకుముందుకు ఎన్నో మందులు తెచ్చిండు.
ఓకే.
నేను మందు ఇప్పిస్తారా, మంచి మందు ఇప్పిస్తారా అని తీసుకుపోయిండు.
ఓకే.
తీసుకపోతే ఆ కలుపు ఫోటో దించుకొని మీ దగ్గరకు వచ్చిన.
ఓకే.
ఆ కలుపు మీకు చూపిస్తే మీరు ఈ మందు ఇచ్చారు నాకు.
ఇచ్చారు. మీరు మందు కొట్టినాక ఎన్ని రోజులకు పనిచేసింది మందు?
6 నుండి 8 రోజుల మధ్యలో మంచి పని చేసింది.
ఓకే. ఎస్లింగోటం రైతులకు చెప్పేది ఏంటంటే, మీ ఊర్లో కొత్త కలుపు అనేది వచ్చిందండి. అది వచ్చేసి నక్కతోకల గడ్డి, దొంగవరి అంటారండి. దొంగవరి చూడడానికి సేమ్ పొలం మాదిరిగా ఉంటుంది, కానీ మీకు అది ఈనాకనే జొన్నల గడ్డి, గోధుమలు జొన్నలు కాసినట్టుగా దాని క్రాప్ అనేది అట్లా కనిపిస్తుంది. అంటే మీకు పొలానికి దీన్ని ఎట్లా గుర్తుపట్టాలని కొంతమంది రైతులు అడగొచ్చు. పొలానికి అనేది ఇక్కడ గనెల దగ్గర మీసాలు ఉంటాయండి. మీకు ఇదివరకు కూడా వీడియోలు చూపించాను, కానీ ఎస్లింగోటం రైతు సోదరులకు మాత్రం ఈ గనెల దగ్గర పొలానికి మీసాలు ఉంటాయి. అదే దొంగవరికి మాత్రము మీసాలు ఉండవు. చూడొచ్చు మీరు ఇక్కడ గనెల దగ్గర. మీరు ఈ రైతు కొట్టినప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్న మీరు?
నేను ఇప్పుడు కొట్టి 10 రోజులు దాటింది.
చూడొచ్చు దొంగవరి అనేది ఏ విధంగా వచ్చింది అనేది. దీనికి దొంగవరి పోతుంది, నక్కతోకల గడ్డి పోతుంది. మీకు వరాల మీద కనిపించే కలుపు కూడా, వరాల మీద కనిపించే కలుపు కూడా చనిపోవడం జరిగింది. గడ్డి జాతి కలుపులు ఏవైనా సరే మేము ఇచ్చిన మందుకైతే పోతుందన్న మీకు, అవునా?
అవును.
ఒకసారి చూడొచ్చు మీరు, జాగ్రత్త పరిశీలించవచ్చు. మొత్తం చీకిపోయి నీళ్ళ కలిసిపోయి ఉంది. కలిసిపోయి ఉంది. మొత్తం చీకిపోయి నీళ్ళ కలిసిపోయింది. మీకు కనిపించేది మొత్తము దొంగవరి అండి. ఇక్కడ ఎస్లింగోటంలో మాత్రం దొంగవరి అనేది విపరీతంగా ఉధృత ఉంది. ఇలాంటి మందు కోసం ఎక్కడికి రావాలన్నా మనం?
రైతన్న సీడ్స్.
మీకు మందు మంచి పని చేసిందన్న?
పనిచేసింది.
బ్రహ్మాండంగా. ఈ మందు అయితే కొట్టుకోవచ్చు కదా రైతులు?
కొట్టుకోవచ్చు.
మీ ఎస్లింగోటం ప్రజలైతే ఇప్పుడు నాగార్జున అన్న, మీ పొలంలో కూడా మీ పొలానికి దొంగవరికి తేడా చూపించాను కదా మీకు?
కొట్టుకోవచ్చు.
అవును, చూపించాను.
ఇప్పుడు అదే కలిపింది వచ్చిందా?
అదే చచ్చింది.
అదే వచ్చింది కదా.
మీరు ఇలాంటి మీ దగ్గర ఇలాంటి సమస్య ఉంటే మా దగ్గర రండి రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్కి. సమస్యలు మీవి, పరిష్కారాలు మావి. మీ రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ ఎల్లప్పుడూ మీ రైతు సేవలు. ధన్యవాదాలు.